సంఖ్యాకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ నెల మొదటి తేదీన మీరు పరిశుద్ధ సంగముగా కూడవలెను మీరు జీవనోపాధి అయిన పనులేమీ చేయకూడదు అది మీకు శృంగధ్వని దినము నిర్దోషమైన ఒక కోడిదూడను ఒక పొట్టేలును ఎహోవాకు ఇంపైన సువాసన గల అర్పింపవలెను అర్పింపవలను వాటి విధి ప్రకారముగా అమావాస్యకు అర్పించు దహన బలియు దాని నైవేద్యమును నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును వాటి పానార్పణములను గాక మీరు నిర్దోషమైన ఏడాది వగు ఏడు మగ పిల్లలను ఎహోవాకు ఇంపైన సువాసన గల దహన బలిగా అర్పింపవలను వాటి నైవేద్యము నూనెతో కలపబడిన గోధుమ పిండి ప్రతి కోడెదోడతో తూములో మూడు పదియోవ వంతులను పొట్టేలకు రెండు వంతులను ఏడు పిల్లలలో ఒక్కొక్క పిల్లతో ఒక్కొక్క వంతును మీ నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయబడుటకై పాప పరిహారార్థ బలిగా ఒక మేక పిల్లను అర్పింపవలను ఈ ఏడవ నెల పదియవ దినమున మీరు పరిశుద్ధ సంగముగా కూడవలను అప్పుడు మిమ్మును మీరు దుఃఖపరచుకునవలెను ఏ పనియు చేయకూడదు ప్రాయశ్చిత్తము కలుగటకై పాప పరిహారార్థ బలియు నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును వాటి వాటి పానార్పణములను కాక మీరు ఒక కోడెదోడను ఒక పొట్టేలును ఏడాదివైన ఏడు పిల్లలను ఎహోవాకు ఇంపైన సువాసన గల దహనబలిగా అర్పింపవలను అవి మీకున్న వాటిలో నిర్దోషమైనవై ఉండవలను నూనెతో కలపబడిన పిండిని నైవేద్యముగాను ప్రతి కోడెతో తూములో మూడు పదియోవ వంతులను ఒక పొట్టేలుతో రెండు పదియవ వంతులను ఆ ఏడు గొర్రె పిల్లలలో ఒక్కొక్క పిల్లతో ఒక్కొక్క వంతును పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలను మరియు ఏడవ నెల పదునైదవ దినమున మీరు పరిశుద్ధ సంగముగా కూడవలను అప్పుడు మీరు జీవనోపాధి అయిన పనులేమయూ చేయక ఏడు దినములు ఎహోవాకు పండుగ ఆచరింపవలను నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును దాని పానార్పణమును కాక ఎహోవాకు ఇంపైన సువాసన గల దహనబలిగా పదమూడు కోడిదోడలను రెండు పొట్టేళ్లను ఏడాదివైన పదునాలుగు గొర్రెపిల్లలను అర్పింపవలను అవి నిర్దోషమైనవై ఉండవలను నూనెతో కలపబడిన గోధుమ పిండిని నైవేద్యముగాను ఆ పదమూడు దూడలలో ప్రతి దూడతో తూములో మూడు వంతులను ఆ రెండు పొట్టేళ్లలో ప్రతి పొట్టేళ్లతో రెండు పదియోవ వంతులను ఆ గొర్రె పిల్లలలో ప్రతి పిల్లతో ఒక్కొక్క పదిహేవ వంతును పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపబలెను రెండవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును వాటి పాణార్పణములను కాక మీరు నిర్దోషమైన పన్నెండు కోడిదోడలను రెండు పొట్టేళ్లను ఏడాది పైన పదునాలుగు గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి వాటి చొప్పున ఆ కోడెళ్లతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలను మూడవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును దాని పానార్పణమును గాక నిర్దోషమైన పదకొండు కోడెలను రెండు పొట్టేళ్లను ఏడాదివైన పద్నాలుగు గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలను నాలుగవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును పానార్పణమును గాక నిర్దోషమైన పది కోడెలను రెండు పొట్టేళ్లను ఏడాదివైన గొర్రె గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి లెక్క లెక్కచొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి నైవేద్యమును పాణార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలను ఐదవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును పానార్పణమును కాక నిర్దోషమైన తొమ్మిది కోడెలను రెండు పొట్టేళ్లను ఏడాదిపై పదునాలుగు పిల్లలను విధి ప్రకారముగా వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి నైవేద్యమును పాణార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలను ఆరవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును పాణార్పణమును గాక నిర్దోషమైన ఎనిమిది కోడిలను రెండు పొట్టేళ్లను ఏడాదివైన గొర్రె గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలను ఏడవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును పానార్పణమును గాక నిర్దోషమైన ఏడు దూడలను రెండు పొట్టేళ్లను ఏడాదివైన పైన పద్నాలుగు గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ వాటి వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలను ఎనిమిదవ దినము మీకు వ్రత దినముగా నుండును అప్పుడు మీరు జీవనోపాధి అయిన పనులను చేయకూడదు అందులో నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును పానార్పణమును గాక మీరు యహోవాకు ఇంపైన సువాసన గల దహన బలిగా నిర్దోషమైన ఒక కోడి దూడను ఒక పొట్టేలును ఏడాదివైన ఏడు గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి లెక్క చొప్పున ఆ కోడి దూడతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలను మీ మృక్కుబళ్లను మీ స్వేచ్ఛార్పణములను మీ దహన బలులను మీ నైవేద్యములను మీ పాణార్పణములను మీ సమాధాన బలులను గాక వీటిని నియామక కాలములందు యహోవాకు అర్పింపవలను ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే ఇస్రాయేలీలతో సమస్తమును తెలియజెప్పెను